మాత్రే నమః. బాలా త్రిపుర సుందరి పీఠం, వీరంపాలెం, మేధా సరస్వతి సన్నిధానం. ఉత్తరాయణం వచ్చిన తర్వాత గొప్ప పుణ్యమైనటువంటి పండగ ఏమిటి అంటే వసంత పంచమి. ఈ వసంత పంచమి అనేటువంటిది సరస్వతీదేవి జన్మించినటువంటి శుభతిథి. మేధస్సు, స్థితి, ప్రజ్ఞ, విద్య, బుద్ధి, బలం, ఆయుష్యం వీటన్నిటికీ మూలం ఎవరు అంటే సరస్వతి అమ్మవారు. మంచి మేధస్సు, ఏదైనా చదువుకుంటాం, ఆ చదువుకున్నటువంటిది మళ్ళీ మనకు అవసరమైనప్పుడు అది జ్ఞప్తికి రావాలి. అది జ్ఞప్తికి రావాలి అంటే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ విద్యని ఎక్కడ దాస్తాము అంటే అమ్మవారి నివాసం ఉన్నటువంటి యాజ్ఞాచక్రం అనేటువంటి చోట చిన్న మెదడులో ఇది నిక్షిప్తమై ఉంటుంది. మళ్ళీ అది ఎప్పుడు అవసరమో మనం ఒకసారి ఆలోచించగానే మనసుతోటి ఆ యొక్క విషయాన్ని మళ్ళీ పట్టుకొచ్చి మనకి గుర్తు చేస్తూ ఉంటుంది తల్లి. ఆ స్థానానికి నివాసం ఎవరు అంటే సరస్వతీదేవి. అందుకని మనిషి గొప్పవాడిగా ఎప్పుడు పూజింపబడతాడు అంటే ఒక్క విద్య వల్ల తప్ప, ప్రజ్ఞ వల్ల తప్ప ఇంకా దేనివల్ల కాదు. అందుకని మేధాస్థితి ప్రజ్ఞాం విద్యాం, వీటన్నిటికీ మూలమైంది విద్య. అలాంటి విద్య సరస్వతి సన్నిధానంలో అమ్మవారిని ఉపాసించి అక్షస్వీకారం చేస్తూ ఉంటారు. అంటే అమ్మా, నేను ఏది చదువుకున్నా మరుపనేటువంటిది లేకుండా ఇది నీలో నిక్షిప్తం చేసుకుని నాకు మళ్ళీ ఎప్పుడు అవసరమైతే ఈ విద్య నాకు అప్పుడు ప్రసాదించు, అది అప్పుడు నాకు జ్ఞాపకం రావాలి. పరీక్ష చదువు సంవత్సరం చదువుకున్న చదువు కూడా కరెక్ట్గా పరీక్షా సమయంలో జ్ఞాపకం రాకపోతే చదువు వ్యర్థమైపోతుంది. అందువల్ల ఈ యొక్క మేధస్సు అనేది సరస్వతీదేవికి నిలయం కనుక ఆవిడికి ప్రతిరూపమైనటువంటిది మనలో ఉండేటువంటి మేధస్సు. అలాంటి సరస్వతి అమ్మవారి వీరంపాలెంలో బాలాత్రిపుర సుందరి పీఠంలో ఉన్నటువంటి ఉత్తరముఖంగా ఉంది అమ్మవారు. అమ్మవారిని ఎవరు చూస్తూ ఉంటారంటే దక్షిణముఖంగా ఉన్నటువంటి దక్షిణామూర్తి చూస్తారు. ఈశ్వర దృష్టి కలిగినటువంటిది అమ్మవారు. అందుకని మంచి ఆలోచన, మంచి విద్య, మంచి బుద్ధి కావాలని ఈ నెల ఇరవై మూడో తారీఖు శుక్రవారం నాడు మేధా సరస్వతి అమ్మవారికి విశేషమైనటువంటి హోమాలతోటి యాగం చేసి లక్ష పుష్పార్చన చేసి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది తమ పిల్లల్ని తీసుకుని వీరంపాలెం వస్తారు. ఈ యొక్క సంవత్సరంలో మూఢంలో వచ్చింది, శూన్యమాసంలో వచ్చింది అనేటువంటి ఆలోచన మనకు అక్కర్లేదు. పండగలకి మూఢాలు వర్తించవు.
అమ్మవారు పుట్టేటువంటి సమయం, ఆవిడకి ఇష్టమైనటువంటి సమయం, ఆ సరస్వతి సన్నిధానంలో అక్షస్వీకారం చేస్తే అమ్మ యొక్క అనుగ్రహం వల్ల తప్పకుండా మంచి విద్యావేత్తలు అవుతారు. జ్ఞానం అన్నిట్లకంటే అంతిమ సంస్కారం. మనిషికి కావాల్సింది ఏమిటంటే ఈ విద్య యొక్క పరిపూర్ణత. ఒక గొప్ప గ్రంథం కూడా అది మనం చదవలేనప్పుడు అది గ్రంథంగా పక్కనే ఉంటుంది తప్ప చూడటానికి అందులో భాష మనకు అర్థం కానప్పుడు, మనం చదవలేనప్పుడు ఆ గ్రంథమే వ్యర్థమైపోతుంది. అలాంటి విద్యని దేన్నైనా ఒక్కసారి వింటే దాన్ని తనలో నిక్షిప్తం చేసుకుని మళ్ళీ అవసరమైనప్పుడు బయట పెట్టగలిగినటువంటి వాళ్ళు ఏక సందాగ్రాహులు. దానికి మూలం మన అమ్మవారు మేధా సరస్వతి. కొన్ని వేల మంది పిల్లలు ఇక్కడ సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్షభ్యాసాలు చేసి దేశ విదేశాల్లో అనేక ఉన్నతమైనటువంటి పదవుల్లో అమ్మ అనుగ్రహంతో ఉన్నారు. అందుకే ఇన్ని వేల మంది ఇక్కడికి విధిగా వచ్చి పిల్లలకి అక్షస్వీకారం చేయిస్తూ ఉంటారు. ఈ నెల ఇరవై మూడో తారీఖు శుక్రవారం నాడు అమ్మవారికి విశేష కార్యక్రమాలతో పాటు వచ్చిన చిన్నారులందరికీ కూడా యథావిధిగా సరస్వతీ పూజ చేయించి అక్షస్వీకారం చేస్తారు. మనకంటే మన పిల్లల యొక్క భవిష్యత్తు మనకు ముఖ్యం అని ప్రతి వ్యక్తి అనుకుంటారు తల్లిదండ్రులు. అలాంటి చిన్నారులందరికీ ఆయుర్భాగ్యాలు, సుఖ సంతోషాలు, అపారమైన విద్య జ్ఞానం కావాలని అలాంటి స్థితి పిల్లలందరికీ అనుగ్రహించాలి. మరియు ఇంకో విశేషం ఏమిటంటే అసలు మాఘమాసానికి మిగిలిన మాసాలన్నింటికంటే చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకని ఐదు పండగలు ఒకే మాసంలో వచ్చేటువంటిది మాఘమాసం. అందులో మొట్టమొదట ఉత్తరాయణం ప్రవేశం అవగానే వసంత పంచమి, సరస్వతి అమ్మవారితోటి జ్ఞానంతో మాసం ప్రారంభమవుతుంది. అపారమైనటువంటి జ్ఞానం సరస్వతి ఆధీనం, అందుకని వసంత పంచమికి అంత ప్రాధాన్యత. తదుపరి సంవత్సరం మొత్తం మీద కూడా విశేషమైనటువంటి రోజుల్లో రథసప్తమి సూర్యనారాయణమూర్తికి చాలా ఇష్టమైనటువంటి రోజు అది, ఆ సప్తమి, శుద్ధ సప్తమి. ఎందుకనంటే ధ్యానంతో పాటు ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆరోగ్యం భాస్కరాధీనం. అది కూడా మాఘశుద్ధ సప్తమి నాడే రథసప్తమిగా మనం విశేషంగా అర్చన చేస్తాం. తర్వాత విశేషమైన పర్వదినం, ముక్తిని మోక్షాన్ని పొందాలి అంటే ఏకాదశి పర్వదినం చాలా గొప్పది. అలాంటి భీష్ముడంతటి వాడు ముక్తి పొందినటువంటి గొప్ప మాసం భీష్మ ఏకాదశి కూడా శుద్ధ ఏకాదశికే వస్తుంది మాఘమాసంలో. ఇది మూడో ఉత్సవం. నాలుగోది మహామాఘి, మాఘ పౌర్ణమి, చంద్రుడికి మనస్సుకి సంబంధించినటువంటి సంబంధం అది. ఆనందమైనటువంటి జీవితం. మాఘమాసంలో ఉండేటువంటి మహామాఘి చేసేటువంటి వాళ్ళు ఆనందదాయకంగా ఉంటారు అన్నది శాస్త్ర ప్రమాణం. అందుకని మాఘ పౌర్ణమి. తదుపరి వచ్చేటువంటి గొప్ప పర్వదినం బహుళ చతుర్దశి మహాశివరాత్రి. ఈ దేహంతో చేసిన సర్వకర్మలు కాల్చి ముక్తిని మోక్షాన్ని ప్రసాదించి మన కర్మలన్నీ తను తీసుకుని సర్వమానవాళికి కూడా ఉన్నతమైనటువంటి స్థితిని ప్రసాదించేటువంటి దయాసముద్రుడు పరమేశ్వరుడు. అందుకే అది కూడా మాఘమాసం ఆఖరిని మహాశివరాత్రి మహాపర్వదినంగా వస్తుంది మనకి. అందుకే వసంత పంచమి, రథసప్తమి, భీష్మ ఏకాదశి, మహామాఘ పౌర్ణమి, మహాశివరాత్రి ఐదు పండుగలు కూడా ఒకే మాసంలో సరస్వతితో ప్రారంభం చేసి కర్మ నివారణతోటి ఈ మాసం సంపూర్ణమవుతుంది. అందుకే దీన్ని మాఘమాసాన్ని గొప్పగా చెప్పారు. అందులో రేపు చేసుకునేటువంటి మాఘ శుద్ధ పంచమి, వసంత పంచమి అమ్మవారితో మనం ప్రారంభం చేస్తున్నాం. సర్వేజన సుఖినో భవంతు.